నమస్తే సార్, పేరు సార్?
చెప్పండి. యేసురాజు అండి.
ఏం చేస్తుంటారు
కాఫీ పని అండి.
సార్? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది సార్. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
ఏం బాగాలేదండి అసలు. ఈ జగన్ గారు ఉంటే నా పథకాలు ఇచ్చి పేదలు చూసుకునేవాళ్ళండి. ఈ నా చేసి ఇప్పుడు అప్పుడు ఇచ్చేటట్టు లేరండి పథకాలు ఏమి.
అంటే వచ్చి పదకొండు నెలలు అయింది కదా సార్,
అయినా ఏం లాభం, పేదలు చూసుకుంటేనే కదా.
పదకొండు నెలల్లో అన్నీ పూర్తయిపోతాయి అంటారా?
చెప్పలేమండి. ఏసీ దాకా ఓట్లు ఓ మాట చెప్తారు. ఏ ఆ జగన్ గారు అనుకో ఏసీ చక్క ప్రశాంతంగా పేదలు చూసుకున్నారండి.
మరి మళ్ళీ ఎందుకు రాలేదంటారు?
ఏ ఏం రాలేదంటే ఈ కూటమి గురించి ఆరు పథకాలు ఇచ్చారు కండి, చెప్పారుగా. ఆరు పథకాల గురించి బ్యాండేజ్ షాప్ వాళ్ళు రేటు పెంచాడండి. వాళ్ళు కొంతమంది వేయలేదండి ఈ బ్యాండేజ్ గురించి వీటి గురించి, అంతేనండి.
కేవలం మందు రేటు పెంచడం జగన్ ఓడిపోయారంటారు.
అది ఒకటేనండి. మామూలుగా ఇసుక ఫస్ట్లో ఇసుక గురించి అది అన్నారు కండి, అదొకటి
ఏంటి
ఫస్ట్లో అన్నారు కండి. ఎక్కినప్పుడే ఎమ్మటే ఇసుక దొరకకపోతే వర్షం వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తారండి, వరదలు వచ్చినప్పుడు మొత్తం కొట్టుకుపోయింది ఇసుక అంతా. ఆయన గురించి ధర్నాలు చేశారు ఇసుక గురించి, అంతే. దాని తప్ప ఏంటంటే కొంచెం
వరద వచ్చి కొట్టుకుపోతే జగన్ తీసేసాడని ధర్నా చేశాడు, అంతేగాని జగన్ గారు ఏం చేయాల.
ధర్నా కోసం దానికోసం చేశారండి. ఏం చేయలే,
మరి ఎందుకు ఓడిపోయారు అంటారు? అంటే కనీసం మినిమం మినిమం సీట్లైనా రావాలి కదా, మరి అంత తక్కువ ఎందుకు వచ్చినాయి అంటారు?
ఏం చేస్తారు చెప్పే కూటమి ప్రభుత్వం ఆరు పథకాల గురించి ఏదో చెప్పారండి.
పథకాలు ఈయన కూడా పెట్టారుగా, కూటమి ఆరు పథకాలు పెడితే వైఎస్ జగన్మోహన్ నవరత్నాలు పెట్టాడుగా.
పథకాలు ఏంటి ఇప్పుడు అన్నం పెట్టే అమ్మని ఎవరైనా అనుకుంటారండి? చీర పిన్ని పిన్ని చీర పెడితే అమ్మ వచ్చి అంటారు కదా, సామెత అంటారు కదా, దాని సామెత అండి.
మరి అన్నా క్యాంటీన్ కూడా తీసాడు కదండి జగన్.
అన్న క్యాంటీన్లో ఏముందండి, రేపు పొద్దునే పెడితే వాళ్ళే పెడతారు బువ్వ.
ఎవరు ఉన్నప్పుడు పెట్టలేదుగా,
తినేవాళ్ళండి. ఎందుకు పెట్టరండి? దాని గురించి సంబంధం ఉందండి. మామూలుగా తీసాడు దాని గురించి చూసి నేను అది తింటానండి అప్పుడప్పుడు.
తీసేసాడు కదా సార్. అన్నా క్యాంటీన్ చూసారా మీరు? తింటారు కదా, అది మనకి ఎంత ప్రైస్, అది ఎంత ఉంటుంది కాస్ట్?
కాస్ట్ మామూలుగా పదిహేను ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది మామూలుగా ఇస్తారండి.
ఐదు రూపాయలు. ఐదు రూపాయలు ఐదు రూపాయలు పెడితే మీకు భోజనం వస్తుంది కదా. అలాంటి భోజనం పెడితేనే దాన్నే తీసేసాడు కదా
భోజనం గురించి ఏం చూస్తున్నారండి ఇప్పుడు? ఏమైనా అభివృద్ధిని పేదలు చూస్తున్నాయి కదా భోజనం గురించి.
జగన్ గారు చేసిన అభివృద్ధి ఏంటి సార్?
ఈ అమ్మ ఒడి అని, ఈ రుణమాఫీ అని, ఈ
పథకాలు సార్, అభివృద్ధి కాదు, పథకాలు అవి.
అదే మూడు రాజధానులు అభివృద్ధి చేస్తాను చూశారు కదండి, అదొకటి. జగన్ ఓడిపోతాక అదొక కారణం అండి.
సరే, అయితే ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
అది రాజధానిగా ఉంటుందండి. వైజాగ్ మన క్యాపిటల్
మూడు రాజధానులు అన్నారుగా, మరి ఎందుకు చేయలేదంటారు?
చేస్తానన్నారు కానీ వచ్చే గెలితే దెబ్బ మొత్తం అయిపోద్ది కండి.
ఈలోపు అయిపోతే
ఎందుకు అయిపోద్ది అండి? మామూలుగా అయిపోతూనే ఉంటుంది కండి.
ఏమైపోద్ది?
కన్నా అదే ఇది అదే వరంగల్ ఎందుకండి, కర్నూలు.
అందరికీ అమరావతి చేస్తే బాగుంటుందని రైతుల ఫీలింగ్. మరి మీరు ఎక్కడో వరంగల్ చేస్తే రైతులకు ఉపయోగం ఏముంటది? అంటే బాగుపడితే అందరూ వాళ్ళు స్థలాలు ఇచ్చి ఉన్నారు కదా, వాళ్ళకి జరగ వాళ్ళకి జరిగేది అన్యాయమే కదా.
ఇప్పుడు అన్యాయం చేస్తున్నారండి. కొంతమంది పుకారు చేస్తున్నారండి, ఈ చంద్రబాబు గారే మొత్తం ఆయనదే రా కొనేసి ఇలా చేశారని అదో పుకారు ఉందండి
మరి మీరేగా అన్నారు అది పుకారని.
ఫస్ట్. తర్వాత అది అయిందండి. అమరావతి అంటే మనకే దగ్గరగా ఉంటుంది.
పిల్లలు ఉన్నారా సార్? పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
ఎక్కడ చదువుతున్నారు?
ఒకళ్ళు హై స్కూల్ అండి, ఒకళ్ళు పెగ్న స్కూల్, ప్రైవేట్ స్కూల్ అండి.
Private school. High స్కూల్లో చదివేది గవర్నమెంట్ స్కూలే కదా.
అప్పుడు బాగుంది, ఇప్పుడు లేదండి బాగా.
అక్కడ ఇప్పుడు బాగాలేదంటే ఏం జరగట్లేదు,
అసలు పిల్లలకి ఆయమని నీళ్ళు ఉండలేదు, అసలు ఫుడ్ సరిగ్గా పెడతలేదు, ఏమి స్కూల్ కూడా ఆయమనకి లేవండి అసలు.
బుక్స్ అవి ఇవ్వట్లేదా,
బుక్స్ ఇస్తున్న ఇలా అమ్మే ఉందండి. ఈ అదే శుభ్రంగా చూసుకుంటేనే కండి.
ఫుడ్ సరిగ్గా పెట్టట్లేదా?
ఫుడ్ ఏమంటే సరిగ్గా చూస్తలేదండి. ఈ వరకే బాగుందండి ఫుడ్ అని అంటండి పిల్లలే చెప్తున్నారండి మా వాళ్ళు. ఇప్పుడు ఫుడ్ బాగుంటలేదండి,
చంద్రబాబు హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుంది అనుకుంటున్నారా లేదా?
చెప్పలేమండి, తీరదు. పేదవాడు అసలు బాగుపడ్డండి ఆయన ఉన్నట్టే.
అక్కడ సారు జగన్ సార్ ఉన్నప్పుడు జాబులు పడ్డాయా సార్?
జాబ్ గురించి ఏముంది, పేదవాడిని చూసుకున్నారు కండి.
చూసుకోవడం అంటే ఏం చేశారు సార్?
ఆ ఏవో పథకాలు ఇచ్చి
పథకాలు ఇస్తే సరిపోతుందా?
ఎందుకు లేదండి సూత్లో
మరి తర్వాత ఫ్యూచర్, వాళ్ళ పిల్లల ఫ్యూచరు అభివృద్ధి కదా మనకు కావాల్సింది.
చేస్తున్నారు కండి. మూడు రాజధానుల గురించి మాట్లాడుతున్నారు కండి. ఆయన ఓ మాట చెప్తానండి, అమరావతి పెట్టాను ఫస్ట్లో చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు ఉన్నప్పుడు చేయలేదు కదా సార్.
యాభై సంవత్సరాలకు కానీ అవదన్నారు ఆయన. ఆయన అన్నారు ఈ యాభై సంవత్సరాలు అవ్వకపోతే ఏం ఏం చేస్తారు ఇల్లు అని. జగన్ గారు ఏం చేశారండి, మూడు రాజధానుల గురించి దాన్ని పెట్టారండి మామూలుగా. ఇటు వైజాగ్, మన అమరావతి, కర్నూలు జిల్లా ఉంది కండి, కర్నూలు జిల్లా హైకోర్టు చేద్దామని చూశారు.
మరి మూడు రాజధానులు పెడితే బాగుంటుందా, అమరావతి బాగుంటుందా?
మనకైతే అమరావతి దగ్గర కొన్ని కొన్ని రాష్ట్రాలు ఉంటాయండి. మనకైతే అమరావతి దగ్గర ఇటు నుంచి వెళ్ళాలంటే కొంతమంది రారు, అటు నుంచి ఇటు నుంచి రారు. అది కొంతమంది విజయనగరం సైడ్లో వలస వెళ్ళిపోతున్నారు కండి. వాళ్ళ గురించి జగన్ గారు చూసారు, ఇటు ఇటు డౌన్లు బాగా చేపిద్దామని. అటు చూస్తే మన రాయలసీమకు అటు దగ్గర, మనకి కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా మనకి దగ్గర అమరావతి.
రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తారట జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఆదరిస్తారంటారా?
ఎందుకు ఆదరెవరండి, కంపల్సరీగా ఆదరిస్తారండి.
మరి అంతరా ఆదరించే వాళ్ళు పదకొండు సీట్లతో ఆగిపోయారేంటండి?
పథకం ఏముందండి మామూలుగా.
ఆయన వస్తే జనం ఫాలోయింగ్ బాగుంటుందండి, నేను కూడా ఒప్పుకుంటాను. మరి ఓడిపోయారు ఎందుకని నాకు అర్థం కాలేదు. ఎందుకని అంటారు? ఆయన ఏదో అంటున్నాడు, అది నిజమంటారా?
కాదండి, అదే ఎన్నిపోటు దెబ్బ ఏమి ఉంటుంది నా దగ్గర.
ఉండదు. Okay sir, thank you.
పచ్చకావర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చ కనబడుతున్నట్టు కొంతమందికి ఆంధ్ర రాష్ట్రంలో ఎంత మంచి జరిగినా సరే వాళ్ళ కళ్ళకి కనిపించదండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మంచి పని చేశారనుకో అస్సలు కనపడదు. ఎందుకంటే ys jagan mohan reddy ఎంతసేపు పథకాలు పథకాలు అని చెప్పి ప్రజల్ని మబ్బి పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను అది చేశా, ఇన్ని పథకాలు ఇచ్చి అన్ని లక్షల కోట్ల రూపాయలు మీ అందరికి పంచిపెట్టేసి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదైతే పథకాల పేరుతో ప్రజలు సోమరపోతులు చేశాడో ఆ పరిపాలన అయితే చాలామందికి నచ్చుద్ది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అభివృద్ధి అని అంటే ఎవరికి నచ్చట్లా. ఎందుకంటే అభివృద్ధి అనేది ఏంటి? ఈ రోజున ఒక ఫ్యాక్టరీ కనుక ఆంధ్ర రాష్ట్రంలో కనుక ఏర్పడితే ఆ ఫ్యాక్టరీ తరపున ఎవరికైనా ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, కార్మికులకి పనులు ఉంటాయి, చదువుకున్న వాడికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఆ ఫ్యాక్టరీలో ప్రతి ఒక్కరికి కొంతమంది ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దీని ద్వారా ఏమవుద్ది, నువ్వు ప్రతీ నెల జీతం తీసుకుంటావు, నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకుంటావు. అదే ప్రభుత్వం ఒక పథకం ఇచ్చిందనుకోండి, సంవత్సరానికి పన్నెండు నెలలు, ఆ పన్నెండు నెలల్లో ఒక్క నెల ఒక పథకం డబ్బులు వేస్తారు. సుమారు మా ఉంటే ఒక పదిహేను వేల రూపాయలు వేస్తున్నారు అనుకో, ఆ పదిహేను వేల రూపాయలతో మిగతా పదకొండు నెలలు నువ్వు గడుపుకుని పొట్టకూటిని నింపుకుంటావా? ఒకసారి వాస్తవం తెలుసుకోండి. ఆ ఒక్క నెల డబ్బులు నీకు సంవత్సరం అంతా సరిపోతాయా? మళ్ళీ నువ్వు ఎలాగోటి కష్టపడాలి కదా. ఇది ఎవరికే తెలియట్లా. ఎంతసేపు ఆ ఒక్క నెల పథకంతోనే మా యొక్క జీవితాలు బాగుపడిపోతున్నాయని చెప్పి భ్రమలో బతికేస్తున్నారు తప్ప, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటి, ఒక ఫ్యాక్టరీ కానీ ఏదైనా అభివృద్ధి కనుక ఏదైనా పరి ఏదైనా జరిగితే, అరే నాయన నీ కుటుంబం బాగుపడుతుంది, నువ్వు ప్రతి నెల జీతం తీసుకుంటావు, నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకుంటావు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఫ్యూచర్ ప్లానింగ్ కోసం ఆలోచిస్తూ ఉండంటే ఇది ఎవరికి నచ్చట్లా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ పథకాల భ్రమలోని బతికేస్తా ఉన్నారు. చూడండి, కొంతమంది మాట్లాడే మాటలు అలాగే ఉంటాయి, కానీ పాపం వాళ్ళకి తెలియదు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి చదువు లేని వాళ్ళకి కాస్త తేడా ఏంటంటే, చదువుకున్న వాళ్ళకి కాస్త వాస్తవాలు తెలుసుకుంటారు. ఇలా చదువు లేని వాళ్ళకి పథకాలు ఉంటే చాలా అనుకుంటారు. పథకాలు కావాలి, అట్ the same time రేపొద్దున నీ పిల్లల్ని కనుక నువ్వు చదివించుకునేటప్పుడు రేపొద్దున తెలుసుద్ది, అరే నాలాగు నువ్వు కూడా కూలి పని చేసుకుంటున్నారు, అదే పదకొండు డబ్బులతో ఆశపడాలి, ఆ రోజు పదకొండు డబ్బులు అన్నటానికి రాకపోతే ఎంత ఇబ్బంది పడ్డావో రేపొద్దున నువ్వు పడే ఇబ్బంది నీ పిల్లలు కూడా పడతా ఉంటారు. సో ఇప్పటికైనా కాస్త ప్రజలు తెలుసుకోండి, జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో పథకాలు పేరట ఎలా దోచుకున్నాడో మళ్ళీ అలాంటి రా రాజారెడ్డి రాజ్యాంగానికి సంబంధించిన పరిపాలన మనం తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు ఒకసారి చూడండి. అన్న మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలు రెండు పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతిదీ ఒక పిన్ టు పెన్ ఒక సిస్టమేటిక్గా జరుగుతూ ఉన్నాయి. ప్రజలకి ఏం కావాలో ఈ రోజున కూటమి ప్రభుత్వం చక్కగా నెరవేరుస్తూ ఉంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో లేనిపోయిన అపార్థాలు చేసుకొని లేనిపోయిన విషయాలు ఎవరెవరో చెప్పే వినేసి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించుకుంటే రాబోయే రోజుల్లో చాలా మీరు బాధపడతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసింది ఒక్కటే, దాచుకో దోచుకో పంచుకో అనే ఒక నినాదంతో పరిపాలన ఒక నియంత పరిపాలించినట్టు పరిపాలిస్తాడు. ప్రజలకు ఓట్లు వేసేంత వరకు ప్రజలకు అది చేస్తా ఇది చేస్తానంటాడు. ఓట్లతో గెలిచిన తర్వాత ఈ ప్రజలు ఎవరో నాకు తెలియదని చెప్పి ప్రజలు పక్కన పడేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చినటువంటి ఈ ప్రజలు ఈ రోజు కేవలం పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టారంటే ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు ఒకసారి గుర్తు చేసుకోండి. అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం కోరుకొని మళ్ళీ రాష్ట్రాన్ని మనం నాశనం చేసుకుందాం అనుకుంటే కనుక జగన్ ఓట్లు వేసుకోండి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే గెలుస్తా, నేనే ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చేదు అనుభవం ఎదురవడం గ్యారంటీ. ప్రజలు ఏదో అక్కడక్కడ కాస్త వైసీపీ గాలి వీస్తుంది, కానీ వాస్తవాలు మాత్రం ప్రజలందరికీ తెలుసు. ఏ ప్రజలు ఎక్కడ ఎలాంటి సందర్భం ఎలా ప్లేట్ తిప్పాలో బాగా తెలుసు. ys jagan mohan reddy గారు నీకే ముఖ్యమంత్రి, నువ్వే ముఖ్యమంత్రి అన్నటువంటి ఇదే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే తెలుస్తుంది. సో రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పగటగలడం కండం మానేసి పరిపాలన ఎలా చేయాలో దాని మీద దృష్టి పెట్టుకొని ప్రజలకు మంచి చేయాలో ఎలా చేస్తే బాగుంటుందో వాటి మీద కార్యాచరణ చేస్తే చాలా మంచిది.